స్వతంత్రం వచ్చినప్పుడు ఉన్న ఓటర్ల పేర్లే లిస్టుల్లో చాలా ఉన్నాయని అంటున్నారు. వాటిని సరిచేసే వ్యవస్థలు ఎన్నికల కమిషన్ దగ్గర లేవు. మళ్ళీ రాష్ట్రాల్లోని అధికారంలో ఉన్న ప్రభుత్వం దగ్గర చేయి చాపాలి. నిజానికి ఈసీ అనేది స్వయం ప్రతిపత్తి సంస్థ అని రాజ్యాంగం చెబుతోంది. కానీ ఒక రాష్ట్రంలో ఎన్నికలు జరిగితే వాటిని నిర్వహించడానికి వీరికి సిబ్బంది ఏమాత్రం లేరు. అక్కడ ప్రభుత్వ ఉద్యోగులపైనే ఆధారపడాలి. తప్పులు జరగడానికి ఇదే ప్రధాన కారణంగా చెబుతున్నారు. బ్యూరోక్రసీలో ఉన్న అవకతవకలు భూప్రపంచంలో ఎక్కడా కనిపించవనే సంగతి అందరికీ తెలిసింది. అలాంటి వారిపై ఈడీ బాధ్యతలు పెడుతుంటే మరి ఎన్నికలు తిన్నగా ఎలా జరుగుతాయని భావించాలి అని నెటిజన్లు సీరియస్ అవుతున్నారు. ఇకపోతే ఎప్పుడూ లేనిది పోలింగ్ సమయాన్ని పెంచుకుంటూ వెళ్లడం ఇంతకు ముందెన్నడూ జరగలేదు. రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు కూడా కొన్ని చోట్ల అనుమతులు ఇవ్వడం విశేషం. సాయంత్రం ఐదు లేదా ఆరు గంటలకు ఎన్నికల ప్రక్రియను ముగించాలి. కానీ రాత్రి వరకు కొనసాగించడంపై కూడా పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.